హాయ్ అండి, welcome to Storybookaudio. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నేనేం నీకు తాగించట్లేదు, నీ బొజ్జలో ఉన్న నా పాపకి తాగిస్తున్నా. పాప కాదు బాబు. కాదు పాపే వదినా అంటూ వచ్చాడు అక్కడికి సుహాస్. నో బాబు అంది భర్తతో పాటు అక్కడికి వచ్చిన నిషిత. లేదు పాపే అన్నారు గట్టిగా అన్నదమ్ములిద్దరూ. నో బాబు అన్నారు అంతకంటే గట్టిగా ఇద్దరు తోడికోడళ్ళు. అమ్మా నువ్వు చెప్పు, వదిన కడుపులో ఉంది పాపే కదా. ఎవరైతే ఏంట్రా, ఎవరు పుట్టినా ఈ ఇంటికి వారసులే కదా. ఖుషి ముందు నువ్వు జ్యూస్ తాగు అని మీనాక్షి గారు చెప్పేసరికి జ్యూస్ గ్లాస్ తీసుకుపోయింది సామ్రాట్ చేతిలో నుండి. నేను తాగిస్తాను అన్నాను కదా అని కసిరి అతనే మొత్తం తాగించి ఖాళీ గ్లాస్ని టీపాయ్ మీద పెట్టాడు. చీర కొంగుతో మూతి తుడుచుకుంటూ గుమ్మం వైపు చూసిన కుషితకి కుమార్ గారు ఇంట్లోకి వస్తూ కనిపించారు. ఆయన్ని చూడగానే అప్రయత్నంగా సామ్రాట్ చేతిని పట్టుకుంది అతను. కానీ భయపడలేదు. కుషిత సడన్గా చేయి పట్టుకునేసరికి తన వైపు చూసిన సామ్రాట్కి తను ఇంకో వైపు చూస్తుందని తెలిసి అటువైపు చూసేసరికి కుమార్ గారు కనిపించడంతో ఆటోమేటిక్గా కనుబొమ్మలు ముడిచాడు అతను. సామ్రాట్ సడన్గా అటువైపు చూసేసరికి ముగ్గురు కూడా అటువైపే చూడడంతో ఇంట్లోకి వచ్చిన కుమార్ గారు కనిపించారు. అత్తయ్య ఎవరో వచ్చారు చూడండి అంది నిషిత మొహం తిప్పుకొని. ఏమో నిషి, మీ మామయ్యకి తెలిసేమో, ఆయన కోసం వచ్చారేమో అన్నారు మీనాక్షి గారు కూడా. ఎందుకమ్మా నన్ను దూరంగా చూస్తున్నారు? ఇప్పటికే మనిషిగా చని చచ్చిపోయాను, ఇంకా నువ్వు కూడా దూరం పెడితే నేను తట్టుకోలేను నిషి, నా ప్రాణం పోతుంది. ఈ ఒక్కసారి తండ్రిని క్షమించరా అని దగ్గరికి రాబోయారు ఆయన. కుమార్ గారు ఒక్క అడుగు వేస్తే నిషిత రెండు అడుగులు వెనక్కి వేసి, క్షమించాలా? ఒక ప్రాణం తీసిన మీరు క్షమించమని అంత ఈజీగా ఎలా చెప్పగలుగుతున్నారు కుమార్ గారు? కోల్పోయింది నా బిడ్డని, నీ బిడ్డని కూడా మీరు కోల్పోతే మీకు అప్పుడు తెలిసేది నా బాధ అనగానే నిషి అంటూ అందరూ అక్కడికి వచ్చారు. నిషి ఏంటా మాటలు అన్నాడు సుహాస్ బాధ కోపం కలిపి. నిషి అలా మాట్లాడకమ్మా, నువ్వు లేకపోతే నేను ఉండలేను, ఈ తండ్రి ఊపిరి ఈ రా నువ్వు, అందుకే నా నా బిడ్డను చంపావు. నేను నీ బిడ్డను చంపాలి అనుకోలేదు అన్నారు ఆయన తడబడుతూ. ఎవరి బిడ్డ అనుకున్నావు? ఖుషి బిడ్డనా? అంటే తను బిడ్డ అయితే ఒకటి, నా బిడ్డ అయితే ఒకటా? అలా ఎలా ఆలోచించగలుగుతారు మీరు? అయినా మీకు నా బిడ్డలు వేరు కావచ్చేమో, మో మా ఎవ్వరికి వేరు కాదు. జరిగిందేదో జరిగిపోయింది, ఈసారి నన్ను క్షమించండి. అవునరా అవునా, సరే క్షమిస్తాను, నేను అడిగింది ఇస్తావా? నువ్వు క్షమిస్తానంటే ఏదైనా ఇస్తానన్నారు ఆయన కూతురు మాట్లాడుతున్న సంతోషంలో. అయితే నా బిడ్డను నాకు తెచ్చివ్వండి, నేను మిమ్మల్ని క్షమిస్తాను అన్ అన్న తన మాటలకి షాక్ అయ్యారు ఆయన.
నిషి లేచావా లేచావా లేరా? అయితే నేను నేను కూడా మిమ్మల్ని క్షమించను. ఇంకోసారి నన్ను క్వశ్చన్ చేయాలని చూడకండి సీరియస్గా చెప్పి, బావా నేను రూమ్కి వెళ్తున్నా, నన్నెవరూ డిస్టర్బ్ చేయకండి అని సుహాస్తో పాటు చెప్పి వెనక్కి తిరిగి చూడకుండా ఎక్కడ ఆగకుండా డైరెక్ట్గా తన రూమ్కి వెళ్ళిపోయింది నిషిత. కన్నీళ్లు ఆగలేదు కుమార్ గారికి. అనుకోకుండా పక్కకి తిరిగి కుషితను చూసిన ఆయనకి తన దగ్గరికి వెళ్ళి, నిన్ను చాలా బాధ పెట్టానమ్మా, దానికి నేను శిక్ష అనుభవిస్తున్నాను, వీలుంటే క్షమించు, లేదంటే నువ్వు ఏ శిక్ష వేసినా నేను అనుభవించడానికి సిద్ధంగా ఉన్నాను అన్నారు ఆయన. అయినా తనకి చేతులు జోడించి, మీ మీద మీ మీద నాకు ఎప్పుడూ కోపం లేదు, ఉండదు కూడా. ఎందుకంటే మీరు నన్ను బాధ పెట్టొచ్చు, కానీ నిషి నాకు ఓదార్పుగా మారింది. నిజంగా తనే లేకపోతే నేను ఇంత హ్యాపీగా ఉండేదాన్ని కాదు. మీకు కూతురు మీద ప్రేమ, మా అమ్మ మీద కోపము నాకు తెలియదు, కానీ నన్ను క్షమించమని అడుగుతున్నారు. కానీ ఇప్పుడు మిమ్మల్ని క్షమించాల్సింది నేను కాదు నిషి. మీరు నన్ను బాధ పెట్టినా నేను మిమ్మల్ని ఎప్పుడు క్షమిస్తూనే వచ్చాను. కానీ ఇప్పుడు క్షమించాలన్నా శిక్షించాలన్నా ఒక్క మనిషికి మాత్రమే హక్కుంది. ఎందుకంటే తను కోల్పోయింది బిడ్డని. తనకి తప్పు మా తనకి తప్ప మాకెవ్వరికి మిమ్మల్ని ఒక మాట అనే హక్కు లేదు అని చెప్పింది నిక్కచ్చిగా. నా పెద్ద కోడలు చెప్పింది కదా, ఈ ఇంట్లో నా చిన్న కోడలు నీ విషయంలో ఏం చేస్తే అదే ఫైనల్ అని మీనాక్షి గారు స్థి కూడా స్థిరంగా చెప్పేసరికి బాధగా వెనుతిరిగారు ఆయన. సుహా, నిషి బాధపడుతుందేమో వెళ్ళి ఓదార్చు అని చెప్పి కుషితని తీసుకుని లిఫ్ట్ వైపు అడుగులు వేశాడు సామ్రాట్. అక్కడికి అడుగుకి రెండు స్టెప్పులు ఎక్కుతూ పైకెళ్ళిన సుహాస్ రూమ్ డోర్ తెరిచి లోపలికి వెళ్ళి చూడగానే ఏడుస్తూ కనిపించింది నిషిత. డోర్ చప్పుడుకి కళ్ళు తుడుచుకొని తల దించుకుని అలాగే కూర్చుంది. దగ్గరికి వెళ్ళి తన పక్కన కూర్చుని చిన్ పట్టుకుని తలపైకి ఎత్తి అతని వైపు తిప్పుకున్న సుహాస్ తన కళ్ళల్లో చూస్తూ, ఏంటి ఇది, కింద అంత మాట్లాడి ఈ ఇక్కడికి వచ్చాను, ఏడుస్తున్నావా అన్నాడు దగ్గరికి తీసుకుని. మాట్లాడలేదు తను. సైలెంట్గా ఉన్న తనని ఇంకా అతనికి పొదుముకుంటూ, ఇదంతా తండ్రి మీద ప్రేమనా అనగానే ఆశ్చర్యంగా చూసింది సుహాస్ని నిషిత. నీ కళ్ళల్లో నీ తండ్రి పైన ప్రేమను చూశాను నిషి, కానీ నీ తండ్రి నిన్ను క్షమించమని అడిగినా ఎందుకు దూరం పెట్టావో అర్థం కావట్లేదు అన్నాడు తన మనసులో ఏముందో తెలుసుకోవాలని. కావాలనే దూరం పెట్టాను బావా, నిజమే, నాకు బిడ్డని చంపినందుకు కోపం కూడా ఉంది, కానీ ఆయన కళ్ళల్లో పచ్చ పశ్చాత్తాపాన్ని చూశాను. కానీ ఈజీగా వస్తే ఏవైనా ఈజీగా వస్తే ఏ మనిషి అయినా దాన్ని యూజ్ అండ్ త్రో చేస్తాడు. దాని మీద ఆ మనిషికే వాల్యూ ఉండదు. ఇప్పుడు నేను ఆయన్ని క్షమిస్తే మళ్ళీ ఖుషి మీద కోపం చూపించకూడద చూపించడని నమ్మకం ఏంటి? అందుకే ఆయనకి మనిషి వాల్యూస్, బంధాల వాల్యూస్ కూడా తెలియాలి కాబట్టి ఈ దూరం తప్పదు. పైగా ఇంకా నాకు ఆయన మీద కోపం ఉండదు అని నేను చెప్పిన చెప్పిన దాంట్లో ఏదైనా.